Samsung S25 Ultra, iPhone 17 Pro Max, 1,25,000, 1,70,000. అమ్మో, అంత బడ్జెట్ పెట్టడం ఎందుకు అనుకుంటున్నారా? ఓకే, ఇది సెనక్సియన్ కంపెనీలో ఆ రెండు కంపెనీలకి సేమ్ ఈక్వల్ లో ఉన్న ఫోన్స్ లా ఉన్నాయి. ఇది మీకు కేవలం ఈ రెండు మోడల్లో మీరు ఏ మోడల్ సెలెక్ట్ చేసుకున్నా కేవలం 6,000 రూపాయలు మాత్రమే. ఫీలింగ్ మాత్రం మనకి సేమ్ ఆ ఫీలింగ్ వస్తుంది. ఇంకోటి ఫోల్డింగ్ మోడల్ అండి. ఫోల్డింగ్ మోడల్ సెనెక్సియన్ కంపెనీలోనే ఇది కూడా. ఇది ఓన్లీ కీప్యాడ్ ఫోన్ అనమాట. ఇది మనకి ఇది ఆపరేటింగ్ చూడండి, చాలా ఈజీ ఆపరేటింగ్ తోటి కేవలం 2,000 రూపాయలు మాత్రమే. Fold mobile, new model, round mobile, watch type round mobile, watch type round mobile, keypad phone అండి ఇది. ఇది కేవలం 1,799 రూపాయలు మాత్రమే. S25 Ultra, Apple 17 Pro Max. ఇంత బడ్జెట్ తోటి మనం ఎందుకు పెట్టాలి, ఇంత బడ్జెట్ తో మొబైల్ ఎందుకు వాడాలి అనుకునే వాళ్ళకి సింపుల్ 6,000 తోటి ఎక్సలెంట్ గా ఎంజాయ్ చేయొచ్చు. ఈ మొబైల్స్ కావాలంటే రెడీగా మన స్టాక్ మన దగ్గర షాప్ లో రెడీగా ఉన్నాయి. వెంటనే మన ఆర్ఎస్ మొబైల్స్ వచ్చేయండి. ఈ మూడు మొబైల్స్ లో మీరు ఏ మొబైల్ మన దగ్గర మీరు కొనుగోలు చేసినా మా షాప్ నుండి ఒక చిన్న మూడు గిఫ్ట్స్ మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుద్ది. ప్లస్ లక్కీ డ్రా కూపన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుద్ది. ఈ ఆఫర్స్ కావాలి, ఈ ప్రైసెస్ కావాలి, ఈ మోడల్స్ కావాలి అంటే వెంటనే మా ఆర్ఎస్ మొబైల్స్ భద్రాచలం అనే పేజ్, ఇన్స్టా పేజ్ ని ఫాలో చేయండి, మా వీడియో షేర్ చేయండి. తెలుసు కండి, RS mobile Sarapaka, RS mobile cinema hall ఎదురుగా, ఆర్ఎస్ మొబైల్ కరెంట్ ఆఫీస్ ఎదురుగా. Thank you.